బేసిక్గా ఈరోజు Meghasri బర్త్డే అకేషన్ కాకుండా సినిమా గురించి అప్డేట్ గురించి we thought of అందరికీ అప్డేట్ ఇవ్వడం ఇంపార్టెంట్ అని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ అండి. Thanks for coming అందరికీ. బిజీ స్కెడ్యూల్ ఉన్నా అండ్ వెయిట్ చేసినందుకు thanks. మొన్నే రీసెంట్గా సెన్సార్ కంప్లీట్ అయిపోయిందండి అండ్ ఇంకా రిలీజ్కి రెడీ అయిపోతున్నాం. డైరెక్టర్ గారు ఫిక్స్ చేశారు, 8th release అని డేట్ ఫిక్స్ చేసాం. సో న్యూ ఇయర్, కొత్త సంవత్సరం కొత్తగా అది సక్సెస్తో స్టార్ట్ చేయాలని, ఆ సక్సెస్కి వెరీ ఇంపార్టెంట్. అంటే అందరి లైఫ్లో సక్సెస్ ఫెయిల్యూర్స్ ఉంటాయి, అలాగే సినిమాల్లో సక్సెస్ ఫెయిల్యూర్స్ ఉంటాయి, అలాగే టీమ్కి సక్సెస్ ఫెయిల్యూర్స్ ఉంటాయి. బట్ ఈ కొత్త సంవత్సరం ఒక సక్సెస్తోనే స్టార్ట్ చేయాలని చెప్పి మేము చాలా కాలంగా వర్క్ చేస్తున్న మూవీ, అంటే మా 100% పెట్టి వర్క్ చేసామండి ఈ మూవీ. మాకు ఈ సక్సెస్ అందించడానికి అందులో మీరు కూడా మీ సపోర్ట్తో భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ, ప్లీజ్ మీ సపోర్ట్ ఇలాగే మాకు ఎక్స్టెండ్ చేస్తూ మాకు మా అందరికీ మా టీం అందరికీ మీ బ్లెస్సింగ్స్ ఉండాలని
హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ సినిమా చాలా చక్కగా చాలా కష్టపడి చాలా చేసాం, బాగా చేసాం అందరం. సో నెక్స్ట్ ఇయర్ రిలీజ్ అవుతుంది, కొత్త సంవత్సరంలో డేట్ చెప్పేశారు, 8th release అండి. సో ఇప్పటివరకు నేను చేసిన సినిమాలని చిన్న చిన్న సినిమాలు, ఇప్పుడు 8th వచ్చే సంవత్సరం చేస్తున్న సినిమా మొదటి రిలీజ్ ఇది. పెద్ద క్యారెక్టర్ చేశారు నా జీవితంలో మొదటిసారి. సో ఆ సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా తప్పకుండా హిట్ కావాలి, అందరు కష్టం అందరు ఫలించాలి. మళ్ళీ మేము అందరం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం బిజీ కావాలని చెప్పి కోరుతూ thank you very much.
మూవీ రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారండి. హ్యాపీగా ఉంది. త్వరలో రిలీజ్ అవబోతుంది కూడా నెక్స్ట్ ఇయర్లో. అండ్ మేము మళ్ళీ ఇలానే ఇంకా హిట్ అయ్యి మూవీ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you so much. మీ అందరి సపోర్ట్ ఉండాలి మాకు.
Of Oh My God. Firstly, Merry Christmas and advance Happy New Year. I like to thank my team Oh My God for such a nice surprise. Thank you me wishes and blessings. నా movie Oh My God January 8th release అవుతుంది and it is completely comedy, romantic, horror thriller movie. Story చాలా బాగుంది and I'm sure that movie మీకు ఒక మంచి ఎంటర్టైన్ అండ్ మీకు కూడా ఎంటర్టైన్ ఇస్తుంది అని. సో అందరు కూడా చూడండి. మాకు చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మూవీ రిలీజ్ అయిన తర్వాత కూడా చూసి మాకు సపోర్ట్ చేయండి. Thank you.
ఇది సెన్సార్ కార్యక్రమాలన్నీ ప్లాన్ చేస్తున్నామండి. 8కి రిలీజ్ అవుతుంది మన సినిమా. Tanish చేసిన సినిమాలు ఇప్పటి వరకు ఇది ఒక మంచి బడ్జెట్, మంచి కథ, అందరూ ధైర్యంగా ఇంటిల్లిపాది అందరూ చూడదగ్గ సినిమా అండి ఇది. ఎవరిని డిసప్పాయింట్ చేయదు ఈ మూవీ. ఓకే సార్, అది 8కి రిలీజ్ చేస్తున్నాం సార్.
మా హీరోయిన్ Meghasri బర్త్డే అండి టుడే. సో అది ఒకటి మా రిలీజ్ డేట్ అనౌన్స్ చేద్దామని ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. జనవరి 8న ఈ మూవీని రిలీజ్ చేస్తున్నాము. సో మీ సహాయ సహకారాలు మా అందరికీ అందించాలని కోరుతున్నాం. Thank you.
మంది మహాలక్ష్మి మధ్యలో మా ఇంటి సీతామహాలక్ష్మి ఎంత బాగుందో.
ఇప్పుడు అమ్మాయిని ఇంప్రెస్ చేసేసి లవ్ చేసేసి పెళ్లి చేసేసుకుందామనే.
భలే కనిపెడుతురా.